ఒకవైపు కమలం దూకుడు, మరోవైపు కలిసిరాని కాలం. రాజకీయ సముద్రంలో కాంగ్రెస్ ఎదురీదుతోంది. గత వైభవాన్ని తిరిగి సాధించేందుకు పదేళ్లుగా సుదీర్ఘ పోరాటం చేస్తూనే ఉంది. స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీగా దేశాన్ని అప్రతిహతంగా పాలించి తిరుగులేని శక్తిగా ఎదిగిన కాంగ్రెస్ గ్రాఫ్ కొన్నాళ్లుగా డౌన్ ఫాల్లోనే ఉంది. కొత్తగా అధికారంలోకి వచ్చుడేమో కానీ పవర్లో ఉన్న రాష్ట్రాల్లో ఓడిపోతూ క్రమంగా మరింత బలహీనపడుతూ వస్తోంది కాంగ్రెస్.
పదేళ్లుగా డౌన్ఫాల్, చేజారుతున్న ఒక్కో రాష్ట్రం. వందేళ్ల చరిత్ర కలిగిన కాంగ్రెస్ ప్రస్తుత పరిస్థితి ఇది. స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీగా ప్రజల్లో గుర్తింపు, అప్రతిహత విజయాలతో అధికారం, ఎంతో శక్తివంతమైన పార్టీగా ఓ వెలుగు వెలిగిన కాంగ్రెస్ గత కొన్నేళ్లుగా పరాజయాలే కేరాఫ్ అడ్రస్గా పడిపోతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దేశ రాజకీయాల్లో తిరుగులేని ఆధిపత్యాన్ని చూపిస్తూ వచ్చిన ఆ పార్టీ ఆ తరువాత భవిష్యత్పై క్లారిటీ లేకుండా గమ్యం లేని ప్రయాణం చేస్తోంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన మొదట్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిన తొలి ఎన్నికల్లో ఏకంగా మూడు వందల అరవై నాలుగు సీట్లు గెలిచి కేంద్రంలో అధికారంలోకొచ్చింది కాంగ్రెస్. ఆ తరువాత పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికల్లో మూడు వందల డెబ్బై ఒక్క సీట్లు గెలుచుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాలుగు వందల పదిహేను సీట్లు వచ్చాయి. అప్పట్నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ సీట్లు తగ్గుతూ వచ్చాయే తప్ప ఒక్క సీటు కూడా పెరగలేదు. ఇందిరాగాంధీ బతికి ఉన్నప్పుడు ఒంటరిగా అధికారంలోకొచ్చిన కాంగ్రెస్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తరువాత పట్టును కోల్పోతూ ప్రాంతీయ పార్టీలపై ఆధారపడుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో అయితే నలభై నాలుగు ఎంపీ సీట్లే గెలుచుకుంది కాంగ్రెస్. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు సీట్లతో సరిపెట్టుకుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నలభై ఐదు శాతం ఉన్న కాంగ్రెస్ ఓట్ షేర్ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పంతొమ్మిది శాతానికి పడిపోయింది. ఎంపీ సీట్లు తగ్గడమే కాదు, ఒక్కో రాష్ట్రంలో బలహీనపడుతూ వస్తోంది కాంగ్రెస్. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో హస్తం పార్టీ బలంగా ఉండేది. లేటెస్ట్గా ఈ మూడు రాష్ట్రాలను చేజార్చుకుంది. రాజస్థాన్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు వరుసగా గెలుచుకుంటూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి కాంగ్రెస్ బీజేపీ మధ్య అధికార మార్పిడి జరుగుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో వంద సీట్లతో పవర్లోకొచ్చిన కాంగ్రెస్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేసరికి డెబ్బై సీట్లకే పరిమితమైంది. రాజస్థాన్ కాంగ్రెస్లో అంతర్గత కలహాలు, అవినీతి ఆరోపణలు పార్టీ బలహీనతకు కారణమయ్యాయి. అశోక్ గెహ్లాట్, సచిన్ పైలట్ మధ్య రాజకీయంగా పొసగకపోవడంతో పాటు జ్యోతిరాదిత్య సింధియా వంటి లీడర్లు బీజేపీలోకి పోవడం కాంగ్రెస్ బలహీనతకు కారణమయ్యాయి.
ఇక మధ్యప్రదేశ్ కాంగ్రెస్లోనూ కుమ్ములాటలు పీక్ లెవెల్లో ఉన్నాయి. సీనియర్ నేత కమల్నాథ్, దిగ్విజయ్ సింగ్ ది చెరోదారి. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు మధ్యప్రదేశ్లో కాంగ్రెస్దే అధికారం. ఆ తరువాత బీజేపీ కాంగ్రెస్ మధ్య అధికార మార్పిడి జరుగుతూ వస్తోంది. రెండు వేల మూడు నుంచి అయితే ఆ రాష్ట్రంలో హస్తం పార్టీ గ్రాఫ్ పడిపోతూ వస్తోంది. రెండు వందల ముప్పై సీట్లున్న మధ్యప్రదేశ్ అసెంబ్లీలో గత ఎన్నికల్లో అరవై ఆరు సీట్లకే పరిమితమయ్యింది కాంగ్రెస్. ఛత్తీస్గఢ్లో రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు ఐదు సార్లు ఎన్నికలు జరిగితే నాలుగు సార్లు ఓడిపోయింది కాంగ్రెస్. రెండు వేల పద్దెనిమిదిలో అరవై ఎనిమిది సీట్లలో అధికారంలోకొచ్చి రెండు వేల ఇరవై మూడులో మాత్రం పవర్ను నిలబెట్టుకోలేకపోయింది. మహారాష్ట్రలోనూ కాంగ్రెస్ క్రమంగా పట్టు కోల్పోతూ వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో మహారాష్ట్రలో ఎనభై ఒక్క శాతంగా ఉన్న హస్తం పార్టీ ఓట్ షేర్ రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పదిహేను శాతానికి పడిపోయింది. శరద్ పవార్ కాంగ్రెస్ నుంచి వీడిపోయి ఎన్సీపీ పార్టీని ఏర్పాటు చేసిన తరువాత కాంగ్రెస్ బలం తగ్గింది. ఇప్పుడు ఆ రాష్ట్రంలో శివసేన ఉద్ధవ్, శరద్ పవార్ ఎన్సీపీతో కలిసి సీట్ల పంపకాల్లో పోటీ చేస్తోంది కాంగ్రెస్. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పరిస్థితి ముగిసిన అధ్యాయంగా మిగిలిపోయింది. కాంగ్రెస్ అధికారం కోల్పోయిన తరువాత పశ్చిమ బెంగాల్ వామపక్షాల సొంతమైంది. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు అప్రతిహతంగా వాళ్లు బెంగాల్ను పాలించారు. నాయకుల్లో అవినీతి పెరిగిపోయి ప్రతిష్ట దిగజారిన పరిస్థితిలో మమతా బెనర్జీ కమ్యూనిస్టుల కంచుకోటను బద్దలు కొట్టారు. ఇక వెస్ట్ బెంగాల్లో కలిసి పోటీ చేస్తున్న కాంగ్రెస్ కమ్యూనిస్టులు కేరళలో మాత్రం ఒంటరిగా పోటీ చేస్తున్నారు. బీహార్లో పంతొమ్మిది వందల తొంభై నుంచి కాంగ్రెస్ది ప్రతిపక్ష పాత్రే. అంతకుముందు ఆ రాష్ట్రంలో ఐదు సార్లు అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రాంతీయ పార్టీల ఎంట్రీ తరువాత పట్టును కోల్పోతూ వచ్చింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నలభై రెండు శాతం ఉన్న కాంగ్రెస్ ఓట్ షేర్ రెండు వేల ఇరవైకి వచ్చేసరికి పది శాతానికి పడిపోయింది. మహాకూటమితో అధికారాన్ని పంచుకున్నా ఎక్కువ రోజులు నిలబడలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఉత్తరప్రదేశ్లో అపోజిషన్ పాత్రనే పోషిస్తోంది కాంగ్రెస్. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు నలభై శాతం ఓట్లతో బలంగా కనిపించిన హస్తం పార్టీ ఇప్పుడు మూడు శాతం ఓట్లకు పడిపోయింది. నాలుగు వందల మూడు ఎమ్మెల్యే సీట్లున్న యూపీలో కాంగ్రెస్కిప్పుడు ఇద్దరంటే ఇద్దరే ఎమ్మెల్యేలు ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో మూడు వందల ఎనభై ఎనిమిది సీట్లతో యూపీని పాలించిన కాంగ్రెస్కు ఇప్పుడు ఆ రాష్ట్రంలో కనీస ప్రాబల్యం కూడా లేకుండా పోయింది. ఒడిశాలో పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కాంగ్రెస్ హవా నడిచింది. ఆ తరువాత రెండు వేల సంవత్సరం నుంచి అపోజిషన్ బెంచ్కే పరిమితమవుతూ క్రమంగా ఓట్లు సీట్లు కోల్పోతూ వస్తోంది. గుజరాత్లో కాంగ్రెస్కు ఓట్లు సీట్లున్నా అధికారం చేపట్టే స్థాయికి ఎదగలేకపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఆరుసార్లు కాంగ్రెస్ ప్రతిపక్ష హోదాలోనే ఉండిపోయింది. సీట్ల విషయానికి వస్తే పడుతూ లేస్తూ రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు శాతం ఓటింగ్తో కేవలం పదిహేడు ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుంది.
దేశ రాజధాని ఢిల్లీలో కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది. ఈ అసెంబ్లీలో కాంగ్రెస్కు ఒక్కరంటే ఒక్క ఎమ్మెల్యే లేరు. షీలా దీక్షిత్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పదమూడు వరకు పదిహేనేళ్ల పాటు కాంగ్రెస్ సీఎంగా సుదీర్ఘకాలం అధికారంలో కొనసాగారు. ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చిన తరువాత కాంగ్రెస్ పరిస్థితి ఢిల్లీలో కంచికే అన్నట్లు తయారైంది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్కు కాస్త బలముందనే చెప్పుకోవచ్చు. ఆ స్టేట్లో ఓడుతూ గెలుస్తూ వస్తోంది. రెండు వేల ఇరవై రెండులో నలభై సీట్లతో పవర్లోకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక హర్యానాలోనూ సేమ్ సిచ్యువేషన్. రెండు టర్మ్లు బీజేపీ, రెండు టర్మ్లు కాంగ్రెస్ అన్నట్లుగా అధికార మార్పిడి జరుగుతోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ది ఒక చరిత్ర. రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీకి ఆ రాష్ట్రంలో తిరుగులేదు. రాష్ట్ర విభజన, ఆ సమయంలో కాంగ్రెస్ వ్యవహరించిన తీరుతో పార్టీ పరిస్థితి దారుణంగా పడిపోయింది. ఒకటి రెండు శాతం ఓట్లకు పరిమితమయ్యే పరిస్థితొచ్చింది. రాష్ట్ర ఏర్పాటు తరువాత తెలంగాణలోనైనా అధికారంలోకొస్తామని భావించిన కాంగ్రెస్కు పదేళ్ల పాటు ప్రతిపక్ష హోదానే దక్కింది. ఈసారి ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకొచ్చింది కాంగ్రెస్. రెండు వేల పద్నాలుగులో ఇరవై ఐదు శాతం ఉన్న కాంగ్రెస్ ఓట్ల శాతం ఇప్పుడు నలభై శాతానికి పెరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో మైసూర్ స్టేట్గా ఉన్నప్పటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు కర్ణాటకలో అధికారంలో కొనసాగుతోంది హస్తం పార్టీ. ఆ తరువాత అధికార మార్పిడి జరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో నూట ముప్పై ఐదు సీట్లతో అధికారంలోకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. గతానికి ఇప్పటికీ ఓటు శాతం పెరిగినప్పటికీ లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఆశించిన ఫలితాలు వస్తాయా లేదా అన్న డైలమాలో ఉన్నారు నేతలు. తమిళనాడులో కాంగ్రెస్ది ఎప్పుడూ పొత్తుల సంసారమే. అయితే డీఎంకే లేకపోతే అన్నా డీఎంకేతో పొత్తులతో అధికారం చేపడుతోంది. కేంద్రంలో ఎంపీల మద్దతు తీసుకుంటుంది కాంగ్రెస్. ఇక ఈశాన్య రాష్ట్రాల్లో మెజారిటీ సీట్లు లేకపోయినా ఆ రాష్ట్రాలు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అస్సాం, మణిపూర్, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర, సిక్కింలో కాంగ్రెస్ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇందులో మెజారిటీ రాష్ట్రాలు బీజేపీ చేతిలో ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తరువాత కాంగ్రెస్కు నాయకత్వలోపం, బీజేపీ లైమ్లైట్లోకి రావడంతో హస్తం పార్టీ బలహీనపడుతూ వస్తోంది. ఒక్కో స్టేట్లో అధికారాన్ని కోల్పోవడంతో పాటు జాతీయ స్థాయిలో ఒంటరిగా నిలబడలేని పరిస్థితి వచ్చింది. చివరకు యూపీఏ, ఇండియా కూటమి అంటూ ప్రాంతీయ పార్టీలిచ్చే సీట్లలోనే పోటీ చేసే పరిస్థితొచ్చింది.